Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో క్రిస్పీగా ఉండే janthikalu, అది కూడా చక్కగా వామ్తో వేసి ఇలా క్రిస్పీగా వచ్చేలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలకి స్నాక్స్ కానీ పెద్దవాళ్ళకి ఈవినింగ్ టైం తినడానికి కానీ చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఎంత మంచిగా గుల్లగా వచ్చాయో చూసారు కదా. ఇలా తుంచుతుంటే మంచిగా తునిగిపోతున్నాయి, నోట్లో అట్లా పెట్టుకుంటే అలా కరిగిపోతాయి అన్నమాట. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఖాళీగా ఉన్న ఒక గిన్నె తీసుకుని అందులోనికి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ గ్లాస్ తోటి నేను రెండు గ్లాసుల దాకా వరిపిండిని అయితే తీసుకుంటున్నాను. సో ఈ వరిపిండిని నేను రేషన్ రైస్తో పట్టించి మెత్తగా చక్కగా ఇలా తీసుకున్నాను అనమాట. ఇందులోనికి శనగపిండిని అయితే ఒక అర గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్, టేస్ట్కి తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా ఇలా యాడ్ చేసేసి ఒక టేబుల్ స్పూన్ దాకా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి వాము, ఇలా చేతులతో నలిపి వేసుకున్నట్లయితే మంచి ఫ్లేవర్ బాగా పడుతుందన్నమాట. అస్సలు స్కిప్ చేయకుండా ఈ వామ్నైతే తప్పనిసరిగా అయితే యాడ్ చేయండి. ఇలా చక్కగా వేసేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా ఇలా ఈ విధంగా కలిపేసేసుకోండి. అంతా కలిసిపోయేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను గ్లాస్లో చూపిస్తున్నాను చూడండి, ఇది ఆయిల్ అండి. సో ఈ ఆయిల్ ప్లేస్లో మీకు కావాలి అంటే నెయ్యిని కూడా తీసుకోవచ్చు. త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే తీసుకుని దీన్ని బాగా మరిగించి ఇందులోకైతే వేసేసుకుంటున్నాను. ఎక్కువ పిండిలో కొంచెం ఆయిలే కనుక వేసింది, ఇది చక్కగా చేత్తో కలిపినా కానీ అంత హీట్ ఏం అనిపించదు అనమాట. సో ఇదంతా చక్కగా ఇలా ఈ పిండిలో కలిసిపోయేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు రఫ్ చేస్తున్నట్లు కలిపినట్లయితే ఈక్వల్గా ఈ ఆయిల్ అనేది ఈ పిండికి పడుతుంది. ఇలా ఆయిల్ వేయటం వల్ల janthikalu చాలా క్రిస్పీగా చక్కగా నోట్లో పెట్టుకుంటే చక్కగా మెత్తగా కరిగిపోతాయి అన్నమాట. సో ఇదంతా చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక గిన్నెలోనికి వాటర్ని తీసుకోవాలి. ఇది పెద్ద కొలత ఏమీ లేదనమాట. ఇలా తీసేసుకుని వాటర్ని ఈ వాటర్ని బాగా మరిగించి తీసుకోవాలి. సో ఈ మంచిగా వాటర్ మరిగిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకు ఈ పిండిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, వాటర్ని ఎప్పుడైనా సరే ఒకేసారి వేసుకుని కలుపుకోకూడదు, కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. వాటర్ బాగా హీట్గా ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను గరిటెతోటి ఇలా కలుపుకుంటున్నాను. ఈ పిండి అనేది కొంచెం ఉండలుండలుగానే ఉండాలి, పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. ఆ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూసుకుంటూ కలుపుకుంటున్నాను, మీకే అర్థమైపోతుందండి పిండి కలిపేటప్పుడు దీనికి ఇన్ని వాటర్ సరిపోతాయి అనేసి. సో నేను ఇలా కలిపేసేసి ఒక క్లాత్ కప్పి దీని మీదకైతే ఒక పది నిమిషాలు ఇలానే పక్కన పెట్టేశాను. దీనిలో హీట్ కంప్లీట్గా తగ్గిపోయేంత వరకు ఇలా చూసుకుని ఈ పిండిని ఓపెన్ చేసి చక్కగా కలిపేసేసుకోవడమేనండి. సో నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను. టెన్ మినిట్స్ తర్వాత చక్కగా వాటర్ అన్ని మంచిగా పట్టాయన్నమాట. ఈ పిండికి చాలా స్మూత్గా కూడా ప్రిపేర్ అయ్యింది.
సో ఇప్పుడు చేతికి వాటర్ని తడి అద్దుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూసుకుంటూ వాటర్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నాకు కొంచెమే వాటర్ పట్టినాయి. ఇదంతా చక్కగా స్మూత్గా ఇలా కలిపేసేసి పక్కన పెట్టుకుని janthikalu చేసుకునే మిషన్ ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకున్నట్లయితే ఈ janthikalu నొక్కి పెట్టినప్పుడు దీనికి ఎక్కువగా పిండి అవ్వకుండా చక్కగా పర్ఫెక్ట్గా మంచిగా క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా అరేంజ్ చేసేసుకుని పిండిని దీనిలో ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు దీనిలోకి అయితే పెట్టేసుకుని janthikalu prepare చేసేసుకోవడమే. సో ఇప్పుడు ఇదంతా దీనిలో ఎంతవరకు సరిపోతుందో అంతవరకు అయితే నేను పిండిని దీనిలో పెట్టేసుకుని క్లోజ్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇలా క్లోజ్ చేసుకుని janthikalu చిన్న చిన్నవిగా అయితే నేను ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. కావాలి అంటే పెద్దవిగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే పిల్లల స్నాక్స్కి చక్కగా బాక్స్లో పెట్టడానికి వీలుగా ఉండే విధంగా అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఒకేసారి పని అయిపోతుంది అనుకుంటే కనుక పెద్దదిగా కూడా వేసుకోవచ్చు. సో ఇదంతా అన్నిటినీ ప్రిపేర్ చేసి ఇక్కడ నేను మీకు చూపించేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. ఈ ఆయిల్ని మంచిగా బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిందా లేదా అని ఒక చిన్న పీస్ యాడ్ చేసి అయితే చూడండి. యాడ్ చేసినట్లయితే ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. సో చూసారు కదా, పీస్ వేయంగానే మంచిగా వేడిగా అయిపోయిందనమాట. ఇది తీసేసి పక్కన పెట్టేసుకుని ప్రిపేర్ చేసి పెట్టుకున్న janthikalu ఒక్కొక్కటిగా నెమ్మదిగా దీనిలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. కళాయిని కొంచెం పెద్దగా తీసుకుని ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నట్లయితే ఇలా janthikalu చేసేటప్పుడు చాలా ఈజీ ప్రాసెస్లో అండ్ టైం కూడా ఎక్కువ పట్టకుండా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలు సైతం ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి, చాలా ఈజీ అనమాట. చక్కగా ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే టూ త్రీ మంత్స్ దాకా హ్యాపీగా తినేసేయచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి. సో వీటిని మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఇలా తీసేసుకుని చక్కగా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట. సో వీటన్నిటిని తీసేసి ఒక హోల్స్ ఉన్న గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుని మంచిగా ఇలా ప్రిపేర్ చేసుకుని దీనిలో హీట్ కంప్లీట్గా తగ్గిపోయిన తర్వాత ఒక డబ్బాలోకి స్టోర్ చేసేసుకోవడమే. చూసారు కదా, నేను మొత్తం ప్రిపేర్ చేసి janthikalu ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్